ఈరోజు మరుగునుండాల్సిన మేము ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది అంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము ఆరాధించుకునే దేవుళ్ళని నోటికొచ్చినట్టల్లా దూషిస్తూ ఉన్నారు. ఈ కరుణాకరు, లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, పళ్ళ పార్వతి ఒకటి, వీళ్ళందరూ నోటికొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారు. ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. వాడు ఒకడున్నాడు సనాతన గోపి అని, వాడికి సిగ్గులేదు, వాడికి అబ్బా అమ్మ లేరు, వాడి పుటకే ఏం పుటకో, వాడికి పంది బొర్లుతుంది, వాడు బొర్లుతున్నాడు, సిగ్గులేని కుక్క వాడు. నోటికొచ్చినట్టల్లా ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నాడు. మరియమ్మ తల్లిని నీ తల్లిని చేసుకోరా పోయి, నీ తల్లి కడుపు నువ్వు పుట్టలేదంటారా సిగ్గులేనోడా? ఎట్టబడితే అట్ట మాట్లాడతారా? ఏరా కరుణాకర్గా నీకు పాస్టర్లు పెళ్ళాలు కావాలా? చెప్పు తీసుకొని చెప్పు తీసుకొని కొడతాం ఏమనుకుంటున్నావు? నోటికొచ్చినట్టు అలా ఆ రకంగా మాట్లాడుతున్నారు. మీకు సిగ్గుందా కొద్దిగా నాన్న? ఆడవాళ్ళని మేమేదో ఉద్ధరిస్తున్నామని ఆడవాళ్ళని నోటికొచ్చినట్టల్లా దూషిస్తారా మీరు? మీరు ఏం ఉద్ధరిస్తున్నారా? సోషల్ మీడియాలో చిల్లర కోసం, లైకుల కోసం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటున్నారా? క్రైస్తవ స్త్రీలు అంటే అల్లాటప్పగా ఉందనుకుంటున్నారా? ఆడవాళ్ళంటే మీరు మీ పెళ్ళాలు లేరా మీకు? మీ అక్క చెల్లెళ్ళు లేరా? ఏం మాట్లాడుతున్నారు?
ప్రియా చౌదరి గారు ఎంతో ఉన్నతమైన వ్యక్తిలాగా మాట్లాడుతున్నారు కదా మీరు. మరి కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు వీళ్ళందరూ నీచంగా మాట్లాడి మరియమ్మ తల్లిని దూషించి మాట్లాడి, యేసు ప్రభుని దూషించి మాట్లాడి, బైబిల్ మీద ఉచ్చపోయాలి, దేవుని సేవకులు వాళ్ళు అలా ఇలా అని చెప్పి ఎన్నో నీచంగా మాట్లాడుతున్నారు కదా. అవన్నీ మీకు వినపడట్లేదా, కనపడట్లేదా? ఇప్పుడు సోషల్ మీడియా ముందు కూర్చొని సోషల్ మీడియా ముందు కూర్చొని అది చూడడానికి ఇది చూడడానికే తప్ప కానీ ఇవన్నీ ఆలోచించేసేంత జ్ఞానం లేదా మీకు? ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? మీరు స్త్రీలా? మేము స్త్రీలు కాదా? క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదా? మీరేనా స్త్రీలు? ఇప్పుడు పలానా వ్యక్తిని ఎవరు ఎంచి మాట్లాడలేదు కదా, హిందూ స్త్రీలని భారత స్త్రీలని ఎవరిని ఏం మాట్లాడలేదు. స్త్రీలు అంటే అందరూ ఒకటే, అందరూ సమాన దృష్టితోనే చూడాలి కదా. మీరంత గౌరవంగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళైతే మా యమున గారు, కళ్యాణి గారు, ప్రియా చౌదరి గారు, పల్లా పార్వతి గారు, మీరేం చేస్తున్నారమ్మా? మీరు ఇంట్లో పనులు చక్కగా చేసుకొని తర్వాత బయటకు వచ్చి మాట్లాడండి. ఒక భారత స్త్రీ అయితే, నువ్వు నిజంగా భారత స్త్రీ అయితే ఇలాగ మాట్లాడవు. ఇలాగ వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి వ్యతిరేకంగా మీరు అలా స్త్రీలను మాట్లాడకూడదని మీరు పలికి మాట్లాడాలి. అంతేగాని మీరు వాళ్ళ మాటలకి వత్తాసు పలికి అట్ట మాట్లాడటం మీకెంత మాత్రం సమవుజ్జిగా ఉంటుంది? అది తప్పు అనిపించట్లేదా మీకు? మేము ఆరాధించే పరిశుద్ధ గ్రంథాన్ని కూడా నీచంగా మాట్లాడుతున్నారు. ఉచ్చ పోస్తారా? ఉచ్చ ఎలా పోస్తారమ్మా మీరు? మీరు ఆరాధించే మీ దేవుళ్ళు ఎదుట మీరు అలాగనే చేస్తున్నారా? మీరు అలాగనే చేసి ఆరాధించుకుంటున్నారా? మేము ఆరాధించే పరిశుద్ధ గ్రంథాన్ని నీచంగా మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడతారు అలాగా? మైండ్ మనసు అనేది మీ దగ్గర ఉంది అసలుకి? ఎలా మాట్లాడతారు? నోరు ఉందని కదా ఎట్ట పడితే అట్ట మాట్లాడకూడదమ్మా. మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడలేక కాదు, ఎందుకంటే మా దేవుడు మాకు అది నేర్పించలా.
మీరెందుకు మాట్లాడతారు? నోటికి వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదమ్మా. స్త్రీలంటే అందరూ ఒకటే, అందరూ సమానుభావంతోనే చూడాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కనిపించట్లేదా? నువ్వు న్యాయం గల దానివైతే, స్త్రీవైతే వాటన్నిటి మీద స్పందించి న్యాయం చేయి. మీరు ఇక్కడ మీడియాలు, సోషల్ మీడియాల ముందు కూర్చొని మతాల్లో కల్లోలం రేపుతూ ఎందుకమ్మా జనాల మధ్యలో ఇట్ట సతమతం చేస్తూ జనాలను కొట్టుకునేటట్టు చేస్తున్నారు ఎందుకమ్మా?
పనికి మాలిన వీడియోలు.
మతం పేరుతో మీకేం పని? మతం నువ్వు పుట్టుకతో మతాన్ని తెచ్చావా? పుట్టుకతోటి కులాన్ని తెచ్చావా? నీ రక్తంలో ఏమన్నా మతం కులం ఏమన్నా సపరేట్గా ఏమన్నా ఉందంటమ్మా? అది గుర్తుంచుకోమ్మా.
సన్నిధి మినిస్ట్రీ నుంచి మేము అందరం మాట్లాడుతున్నాము. క్రైస్తవులుగా ఇవాళ మీ ఎదురుకు వచ్చామంటే మతోన్మాదులు మాట్లాడిన మాటలను బట్టి, దైవ సేవకులని దూషించిన మాటలను బట్టి మేము ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఈరోజు ఏం మాట్లాడుతున్నారండి మతోన్మాదులు మీరు అందరూ? క్రైస్తవులని ఇంత విధంగా ఇంత అనాలోచితంగా మాట్లాడుతున్నారంటే అసలు మీరు ఏ దేవుని నమ్ముకొని మీరు ఎలా ఉంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీకు దేవుళ్ళు నేర్పింది మీకు ఇదేనా? మీకు భగవద్గీత నేర్పింది ఇదేనా? బురదలో పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారు.
సనాతన ధర్మం.
ఎందుకని మీకు ఆ జన్మ? మమ్మల్ని ఎందుకని ఈ రకంగా ప్రతి ఒక్కరూ ఎత్తి పొడిస్తున్నారు మాటలతోటి? మేము ఎవరిని ఏ రోజు విగ్రహారాధికులు మొక్కే ప్రతి ఒక్కరిని కూడా మేము ఎవరిని దూషించలేదే. దైవజనుల నుంచి దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్క బిడ్డలం కూడా క్రైస్తవులకు మేము ఎవరిని దూషించలేదే. మీరు ఎందుకని ఈరోజు మా మీద ఇలా విరుచుకుపడుతున్నారు? రాజ్యాంగంలోనే రాశారండి, ఎవరైనా ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి వాళ్ళు నమ్ముకోనని. మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీకు అది కూడా తెలియదండి. ఇక నుంచి దైవజనులనైనా యేసు ప్రభునైనా మరియమ్మ తల్లినైనా దూషించి మాట్లాడారంటే క్రైస్తవులుగా మేమందరం ఒక్కటయ్యి ధర్నాలు చేయడానికైనా ఏం చేయడానికైనా మేమందరం సిద్ధపడి ఉన్నాం. మేము మరణం దాకైనా వెళ్ళటానికి సిద్ధపడి ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు జాగ్రత్తగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడండి. క్రైస్తవుల మీద గనక దైవజనుల మీద గనక దూషించి మాట్లాడారంటే మటుకు మేము ఒప్పుకునేది లేదు. మరియమ్మ తల్లి గురించి ఏం మాట్లాడారు? ఏం మీకు అక్కచెల్లెలు లేరా? మీకు తల్లిదండ్రులు లేరా? మీరు ఎలా పూజించుకుంటున్నారో తల్లిదండ్రులు మేము కూడా అలానే పూజించుకుంటున్నాం. అంత మాత్రం ఇంకితగానం కూడా మీకు లేదా? ఇక నుంచి మరియమ్మ తల్లినైనా యేసు ప్రభునైనా దైవ సేవకులనైనా క్రైస్తవ బిడ్డలు ప్రతి ఒక్కరినైనా ఏ మాట అయినా మీరు అన్నారంటే మీరు మటుకి ఒళ్ళు జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మాట్లాడండి. క్రైస్తవుల జోలికి కానీ ఎవరి జోలికి వచ్చినా కూడా మీకు ఇక మామూలుగా ఉండదు. ప్రతి ఒక్కరు ఎంత దాకైనా వెళ్తాం మేము క్రైస్తవుల తరఫున.
మీకు పాస్టర్లు భార్యలు కావాలా? మీకు పెళ్ళం లేదు, భార్య లేదు, పిల్లలు లేరు, తాడు పుట్టినోడు లేరు, నువ్వు తల్లికి పుట్టినోడివేగా. పాస్టర్లు భార్యలు కావాలా? దైవజనులు పరిశుద్ధాత్మ పొందుకొని ఆత్మ పొందుకొని ఉన్న దైవజనులు భార్యలు కావాలి మీకు. క్రైస్తవులం కానీ పాస్టర్లు కానీ పాస్టర్ల భార్యలు కానీ ఎవరినైనా క్రైస్తవ జనులకు వచ్చేవారంటే మటుకు ఇక్కడ మేము ఊరుకోం. ఆత్మీయతని శాలేమన్నా ఒక తల్లి తండ్రులు పిల్లలకి ఎలా చెప్పుకుంటారు అలా చెప్పుకుంటున్నాడు మాకు. అన్న పాట ద్వారా ఎంతమంది రక్షణలోకి వచ్చారు, అన్న మాట ద్వారా ఎంతమంది రక్షణలోకి వచ్చాడో, ఎంతమందికి అన్నాలు పెడుతున్నాడు. కరోనా టైంలో మీరు ఎవరైనా పోషించారా, ఎవరైనా చేశారా? అన్న ఎంతమందికి పెట్టాడు, ఎంతమందికి అన్న లేదంటే ఎంతమందికి ఇచ్చాడు అన్నాడు. అన్నని మీరు అనే మాత్రం వల్ల అన్న కుటుంబాన్ని మీరు అన్నకు క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
అన్నని మాటలంటే ఊరుకోం.
మతోన్మాదులు
ప్రతి ఏ దైవజనుడినైనా ఊరుకోం, దైవజనుల భార్యలన్నా ఊరుకోం. దైవజనుల భార్యలు కావాలి మీకు. మళ్ళీ క్రైస్తవుల జోలికి వచ్చిన బైబిల్ మీద వచ్చబడతారా మీరు?
అన్న తండ్రి సన్నిధిలో.
క్రైస్తవుల జోలికి వస్తే మటుకు ఇంక ఊరుకునేదే లేదు. మేము ఆ ప్రాణాన్ని తెగించి సావుకు కూడా సిద్ధపడి ఉన్నాము అంటే మటుకు ఇంక మేము ఊరుకోనే ఊరుకోము. అన్న క్షమాపణ చెప్పాలి. అన్న జోలికి వచ్చినా ఊరుకోం, దైవజనుల మీద పాస్టర్ ఏ ఊరి మీదకి వచ్చినా ఊరుకోం. మీ దానికి మేము ఏమైనా అడ్డం పడుతున్నామా? మిమ్మల్ని మేము ఏమైనా అంటున్నామా? మీరు పూజించి ఆరాధించే దేవుళ్ళు మేము ఏమైనా అంటున్నామా? మీరు మమ్మల్ని ఎందుకు అంటున్నారు? మా ఇష్టం. మీరు చెప్పేది ఏంది? క్రైస్తవులు అనేవాళ్ళు ఏంది? మీరు తిట్టవచ్చు, మీరు అనొచ్చు, మేము మాట్లాడితే తప్ప మీకు? అదేమంటే మీరు దేవుడి బిడ్డలుగా మీకు తిట్లు రావుగా అంటారు. మీరు ఎంత ఇష్టం, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మేము నోర్లు మూసుకొని కట్టుకొని ఉండాలా? పాస్టర్లు భార్యలు కూడా మాకు కావాలంటే మేము మేలకున్నా ఉండాలా? ఏందా చేదగంతాను?
చెప్పు తీసుకొని కొట్టాలి.
మేము మేలకున్నా ఉండాలి. మీరు ఎన్ని అంటున్నా మళ్ళీ మేము ఎదురు తిరిగి అన్నాం అనుకో, మీరు దేవుని బిడ్డలుగా మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అంటారు. మరి మీరు ఏ మాటలు మాట్లాడి మేలకొని ఉండాల్సిన అంత అవసరం మాకు లేదు. క్రైస్తవులు తిరగబడ్డామంటే మీరు దిమ్ముకు చాలరు. మర్యాదగా నోర్లు అదుపులో పెట్టుకుని ఉండండి. అమ్మా అక్కలారా, మీకేం పనులు లేవా? పార్వతక్క, యమున అక్క, మీరు అందరికేం పనులు లేవా? ఇంట్లో మగవాళ్ళు కన్నాలు అని పెట్టరా? బిడ్డలు లేరా మీకు? లైవ్ చూసుకుంటా అందరినీ ఇట్లా మాట్లాడుకుంటా ఉంటారా?